జై శ్రీమన్నారాయణ. శ్రీరామచంద్రుడు నేను కాపాడియే తీరతాను అన్నాడు. ఎందుచేత? పూర్వం పెద్దలు ఎవరైనా ఇట్లా చేశారా అంటే కండువు అనే మహర్షి చెప్పాడు. శత్రువు వచ్చి శరణు వేడినా వాడికి అభయం ఇవ్వటం వలన మన ప్రాణాలు పోతాయని తెలిసినా వాడిని కాపాడియే తీరవలెను అని కండు మహర్షి చెప్పాడు. కనుక కాపాడే తీరాలి. అయినా సుగ్రీవునిలో ఏ మార్పు రాలేదు. అప్పుడు మరొక ఉపాఖ్యానం కపోతోపాఖ్యానం చెబుతాడు ఈయన. రెండు పావురముల జంట అడవిలో ఉండగా ఒక ఆటవికుడు వేట కోసమని వచ్చినటువంటి వాడు ఆ పావురముల జంటలో ఒక పావురాన్ని, ఆడపావురాన్ని చంపి తన బుట్టలో వేసుకొన్నాడు. వెళ్ళిపోదామనుకునే సమయంలో మబ్బులు కమ్మాయి, వర్షం పడుతోంది. ఇంకెక్కడకు వెళ్ళలేక ఆ చెట్టు కిందే ఉన్నాడు. చలితో వణుకుతున్నాడు. ఇది చూచింది మగ కపోతం. నేను ఉన్న చెట్టు కిందకు వచ్చాడు అంటే మాకు అతిథి కింద లెక్క కదా, చలితో బాధపడుతున్నాడు అని తానే వెళ్ళి ఎక్కడో ఒకచోట మండుతున్న కట్టె ఉంటే ఆ కట్టె తీసుకొచ్చి పడేసింది. ఆ కట్టెతో నిప్పులు తయారు చేసుకుని చలి కాచుకున్నాడు. అబ్బా, మంచి ఆకలి వేస్తున్నది అనుకున్నాడు. ఎలాగూ నా భార్యను చంపాడు కదా అని తానే ఆహారం అయిపోతాను అనుకుని భార్యాహర్తారమాగతం అని తానే అందులో పడి ఆహారంగా అయిపోయింది. ఇది ఒక కపోతం తన దగ్గరకు వచ్చి శరణు కపోతమా అని అనకపోయినా తానున్న చోటుకు వచ్చాడు కనుక, తన ఆశ్రయానికి వచ్చాడు కనుక వాడిని నేను కాపాడాలి అని తన భార్యను చంపిన వాడికి తానే ఆహారం అయిపోయింది. ఈ కపోతం ఏ వశిష్ఠుని వద్ద అయినా ధర్మశాస్త్రం చదివిందా? ఏ విశ్వామిత్రుని వద్దనైనా ధర్మములను విందా? ఇక్ష్వాకు వంశంలో పుట్టిందా? ఇలాంటి ఒక కపోతమే చేసిన నాడు నేను ఇక్ష్వాకు వంశంలో పుట్టి ఇన్ని ధర్మములను తెలుసుకొని ఈరోజు నా వద్దకు శరణు అని వచ్చిన వాడిని కాపాడలేకపోతే నా బ్రతుకు ఎందుకయ్యా అని చెబుతాడు సుగ్రీవునికి ఈ కపోతోపాఖ్యానాన్ని.
అసలు సుగ్రీవ, నీకు భయం ఎందుకు అని అడిగాడు రామచంద్రుడు. అంటే రామచంద్ర, నీవు వెర్రిబాగులవాడివయ్యా, కనిపించిన దానినల్లా నమ్మేస్తావు. రాక్షసులంటే చాలా కపటులు వాళ్ళు. వాళ్ళకి నీవు అభయమిచ్చిన తరువాత అస్మాన్ హంతుం న సంశయ అని వాడు ఎప్పుడో ఒకప్పుడు మనం నిద్రపోతున్న సమయంలో నీ పీక తరుక్కొని పోతాడు. నీకు తెలియదయ్యా, నమ్మకూడదు అన్నాడు. ఇది భయం సుగ్రీవునికి. అప్పుడు రామచంద్రుడు అతని భయం పోగొట్టడం కోసమని పిశాచములు, దానవులు, యక్షులు, ఈ పుడమిలో ఉండే రక్కసులందరినీ కూడా ఈ గోటితో చంపగలనయ్యా అన్నాడు రామచంద్రుడు. అంటే ధైర్యాన్ని కలగచేస్తున్నాడు. ఆయనేమైనా అపకారం చేస్తాడేమోనను నేనేమైనా తలుచుకుంటే మొత్తం గోటితోనే చంపగలను రామచంద్ర, గోటితో చంపగలను అని గొప్పగా చెప్పావు. అంత గొప్పవాడివైతే కోతుల సహాయం ఎందుకు అన్నట్లు చూచాడు సుగ్రీవుడు. ఇచ్చన్ హరిగణేశ్వర, ఇచ్చన్ కోరుకొన్నట్లయితే నేను తలచుకుంటే చంపగలను. కానీ రామచంద్రునికి రావణాసురుని చంపాలి అన్నటువంటి అభిప్రాయం లేదు. వానిని కూడా కాపాడితేనే బాగుండును అన్నది ఆయన ఉద్దేశం. తరువాతి భాగంలో ఇంకా రామచంద్రుడు ఏం చెప్తాడో తెలుసుకుందాం. Susila Rani రామానుజ.